Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దామండి. సో మనము ఈరోజు జనవరి ఇరవై ఆరో తారీఖు ఉన్నటువంటి సో కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాం. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే సో తెలుగు తేజాలకు పద్మాభిషేకం అని చెప్పేసి పద్మ అవార్డ్స్ అనేవి అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. ఈ యొక్క పద్మ అవార్డ్స్ అనేవి మన భారతదేశంలో ఇచ్చే సో మనకి అత్యున్నత పౌర పురస్కారాలుగా మనం కన్సిడర్ చేయొచ్చు. భారతరత్న తర్వాత ఇచ్చే అత్యున్నత పౌర పురస్కారాలు ఈ పద్మ అవార్డ్స్. అయితే ఈ పద్మ అవార్డ్స్ అనేవి మూడు రకాలుగా ఇవ్వబడుతూ ఉంటుంది. ఒకటి పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అని చెప్పేసి సో మూడు కేటగిరీలు ఇవ్వబడుతూ ఉంటుంది. అయితే దీనికి సంబంధించి సో ప్రతి సంవత్సరం కూడా మనకి రిపబ్లిక్ డే సందర్భంగా అంటే మనకి జనవరి ఇరవై ఆరు సందర్భంగా ఒక రోజు ముందు అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుందండి ఆ వ్యక్తుల పేర్లను. ఆ తర్వాత మనకి రెండు నెలల తర్వాత లైక్ మనకి మార్చి ఏప్రిల్లో వీటిని ప్రెసిడెంట్ గారు వాళ్ళకి అందజేస్తారు. అయితే రాబోయే ఎగ్జామ్లో ఏ ఎగ్జామ్లో అయినా సరే సరే ఖచ్చితంగా వీటి గురించి అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో ఈ యొక్క అవార్డ్స్ అనేవి పద్మ విభూషణ్ ఎవరికి ఇచ్చారు, ఏ రంగంలో ఇచ్చారు, వాళ్ళు ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అయితే మనము రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పద్మ అవార్డ్స్లో సో హయ్యెస్ట్ అవార్డు పద్మ విభూషణ్ అని చెప్పేసి అంటామండి. ఫస్ట్ పద్మ విభూషణ్, ఆ తర్వాత పద్మభూషణ్, ఆ తర్వాత పద్మశ్రీ. సో ఈ అవార్డ్స్ని సో డిస్కస్ చేసే ముందర దానికి సంబంధించినటువంటి సో బ్యాక్గ్రౌండ్ స్టాటిక్ పార్ట్ కొంత చూద్దామండి. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి వీళ్ళని డిస్కస్ చేద్దాం. యాక్చువల్గా ఈ అవార్డ్స్ని పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఏర్పాటు చేయడం జరిగిందండి పద్మ అవార్డ్స్ని. అయితే ఈ యొక్క అవార్డ్స్ అనేవి సో ఒక సంవత్సర కాలంలో నూట ఇరవై మందికి మాత్రమే ఇవ్వాలి. సో అంతకాడికి ఇవ్వడానికి లేదు. కాకపోతే కండిషన్ అప్లై. సో ఎవరైతే పోస్టుమస్ చనిపోయిన వ్యక్తులు ఉంటారో, అదేవిధంగా ఎన్ఆర్ఐస్ ఉంటారో, అదేవిధంగా so overseas citizen of India అంటే భారత సంతతికి సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, సో ఇలాంటివి కొన్ని ఎక్సెప్షన్ కేసెస్ ఉంటాయండి. సో వీటికి మినహాయిస్తే వన్ ట్వంటీ మెంబర్స్కు మాత్రమే ఇవ్వాలి అనే ఒక నిబంధన ఉన్నది. అయితే ఈ యొక్క ఏదైతే ఈ యొక్క అవార్డ్స్ ఉంటాయో ఈ యొక్క అవార్డ్స్ని ఏ మినిస్ట్రీ వాళ్ళు సార్ అనౌన్స్మెంట్ చేస్తారు అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు వీటిని మనకి అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు మినిస్ట్రీ అయితే. అలా కాకుండా దీనికి ఒక కమిటీ ఉంటుందండి సపరేట్గా. ఏంటి సార్ ఆ కమిటీ అంటే మనకి కేంద్ర క్యాబినెట్ సో మనకి ఎవరైతే ఉంటారో అధ్యక్షుడిగా ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ పేర్లను కొంతమందిని రిఫర్ చేస్తే వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. వాళ్ళు అక్కడి నుంచి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్కి పంపిస్తారు. వాళ్ళు ఆ తర్వాత ఎంక్వైరీ చేసి పేర్లను మనకి ఓకే చేస్తారండి. ఇది ఒక ప్రాసెస్గా ఉంటుంది. అయితే ఈ అవార్డ్స్ని ఏవైతే ఈ యొక్క పద్మ అవార్డ్స్ ఉంటాయో వీటిని పంతొమ్మిది వందల డెబ్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అండ్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అండ్ నైన్టీన్ నైంటీ త్రీ నుంచి సో మనకి నైన్టీన్ నైంటీ సెవెన్ వరకు అనౌన్స్మెంట్ చేయలేదు, అంటే ఇవ్వలేదు. Please remember that. ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మరి ఈ సంవత్సరం సో ఈ సంవత్సరం మనం చూసినట్లయితే మొత్తము ఈ యొక్క అవార్డ్స్ అనేవి నూట ముప్పై రెండు మందికి ఇవ్వడం జరిగింది. అదేంటి సార్ ఇందాక వన్ ట్వంటీ మెంబర్స్ కంటే ఎక్కువ ఇవ్వకూడదని చెప్పారు కంటే చిన్న కండిషన్ అప్లై అండి. ఎన్ఆర్ఐస్ అని చెప్పేసి నాన్ రెసిడెంట్ ఇండియన్స్, అదేవిధంగా ఎవరైతే పోస్టుమస్ చనిపోయిన వారు ఉంటారో, అదేవిధంగా person of Indian origins, so ఇలాంటివి అంటే ఇండియన్ ఓవర్సీస్ ఆరిజిన్ అంటే భారతీయ మూలాలు ఉన్న వ్యక్తులే, బట్ వాళ్ళ మదరు ఫాదరు సో వేరే విదేశాలకు సంబంధించిన వ్యక్తులే ఉంటారనమాట. అంటే మన భారతదేశంతో సో కొంత అనుబంధాన్ని కలిగి ఉంటారు. ఇలాంటి వ్యక్తులకు ఎక్స్క్లూడింగ్ ఉంది, ప్లీజ్ రిమెంబర్ that, exception ఉంది. సో వారి కాకుండా మిగతా వాళ్ళు వన్ ట్వంటీ మెంబర్స్కి మాత్రమే ఇవ్వాలి. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మొత్తం నూట ముప్పై రెండు మందిని సో పద్మ అవార్డ్స్కి సెలెక్ట్ చేయడం జరిగిందండి. వారిలో పద్మ విభూషణ్ మనం చూసినట్లయితే ఫైవ్ మెంబర్స్కి ఇవ్వడం జరిగింది. పద్మభూషణ్ చూసినట్లయితే సెవెంటీన్ మెంబర్స్కి, పద్మశ్రీ వచ్చేసరికి మొత్తం నూట పది మందికి అండి. అంటే పద్మ విభూషణ్ వచ్చేసరికి ఫైవ్ మెంబర్స్, పద్మభూషణ్ వచ్చేసరికి this is the second highest Padma awards, so మనకి సెవెంటీన్. తర్వాత పద్మశ్రీ వచ్చేసరికి వన్ టెన్, సో ఓవరాల్గా వన్ థర్టీ టూ సో పర్సన్స్ని అనౌన్స్మెంట్ చేయటం జరిగింది. అయితే వీరిలో మనం బాగా గుర్తుంచుకోవాల్సింది పద్మ విభూషణ్ అండ్ పద్మభూషణ్, వీరిని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. అయితే ఈ యొక్క పద్మ విభూషణ్లో మన తెలుగు రాష్ట్రం నుంచి అంటే పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరిని సెలెక్ట్ చేశారు. ఒకరు వెంకయ్య నాయుడు గారు, మీ అందరికీ తెలిసింది. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు అండి. సో మనకి సినిమా రంగానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో గతంలో ఇతనికి రెండు వేల ఆరవ సంవత్సరంలో అండి సో పద్మభూషణ్ అవార్డు కూడా రావడం జరిగిందండి. పద్మభూషణ్ ఈయన గతంలో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా మనకి మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్లో టూరిజం మినిస్ట్రీగా చేయటం జరిగింది మెగాస్టార్ చిరంజీవి గారు. సో సినిమాకి సంబంధించినటువంటి పర్సన్. ఈయన వచ్చేసరికి ఏదైతే మనకి వెంకయ్య నాయుడు గారు అండి, సో పొలిటీషియన్ కేటగిరీలో అంటే మనకి సామాజిక సేవ, సో మనకి పొలిటికల్ కేటగిరీలో ఇతనికి ఇవ్వడం జరిగింది. ఈయన సినిమా రంగంలో ఇవ్వడం జరిగింది. పద్మ విభూషణ్ అంటే మనం మాట్లాడుకుంటున్నాం, ఫైవ్ మెంబర్స్కి ఇచ్చారు. వారిల్లో వీళ్ళిద్దరు, వీరు కాకుండా సో ఇదిగోండి వెంకయ్య నాయుడు గారు అండ్ చిరంజీవి గారు కాకుండా సో మనకి వైజయంతి మాల అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారు. సో ఈమె అండ్ పద్మా సుబ్రహ్మణ్యం వీళ్ళిద్దరూ కూడా కళలు అనే రంగంలో సో ఆ కేటగిరీలో పద్మ విభూషణ్ ఇవ్వటం జరిగింది. సో రీసెంట్గా మనకు బిందేశ్వర్ పటక్ అని చెప్పేసి సో ఇతను చనిపోవడం జరిగిందండి. సులభ్ ఇంటర్నేషనల్ అంటే సులభ్ కాంప్లెక్సెస్కి ఆద్యం ఇతనేనండి. సో బిందేశ్వర్ పటక్ గారు సో ఇతనికి ఇవ్వటం జరిగింది. సామాజిక సేవలో గాను ఇతనికి ఇవ్వడం జరిగింది.
రీసెంట్గా ఇతను చనిపోవటం కూడా జరిగింది. సో ఇతనికి మరణాంతరం ఇవ్వడం జరిగింది. ఏదైతే పద్మ విభూషణ్ ఉంటుందో ఆ పద్మ విభూషణ్లో మన తెలుగు మన తెలుగు వ్యక్తులు ఇద్దరు ఉన్నారు, వెంకయ్య నాయుడు గారు, చిరంజీవి గారు. మరణాంతరం తీసుకున్న వారు Bindeshwar Pathak. So please remember that. So అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్. సో వీరి పేర్లు గుర్తుంచుకోండి. అయితే ఇందులో మనం డిస్కస్ చేసినట్లు పద్మ విభూషణ్ సో ఐదుగురు అని చెప్పేసి అన్నామండి. సో ఆ తర్వాత పద్మభూషణ్ సెవెంటీన్ పదిహేడు మంది పేర్లండి. సో అవన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ పదిహేడు మంది పేర్లు అంటే సో మనకి కొంచెం లెంతీ వీడియో అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా అవన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అండ్ పద్మ అవార్డ్స్ ఓవరాల్గా మొత్తం కూడా మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. సో ఇందాక మనం మాట్లాడుకున్నట్లు పద్మ విభూషణ్ సో పదిహేడు, పద్మశ్రీ మనకి నూట పది ఇవ్వడం జరిగింది. అయితే ఓవరాల్గా ఈ నూట ముప్పై రెండులో మహిళలు ఎంతమంది ఉన్నారు సార్ అంటే ముప్పై మంది ఉన్నారండి ఈసారి. విదేశీయులు ఎంతమంది ఉన్నారు సార్ అంటే ఎనిమిది మంది ఉన్నారండి. మరణాంతరం ఎంతమందికి ఇచ్చారు సార్ అంటే తొమ్మిది మందికి ఇవ్వడం జరిగింది. సో ప్లీజ్ రిమెంబర్ that. ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. ఇవన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో మా టెలిగ్రామ్ ఛానల్లో ఈరోజు పీడిఎఫ్లో మీకు అందించడం జరుగుతుంది. Please remember that. అయితే ఆ పద్మశ్రీకి సంబంధించి మొత్తం నూట మంది పేర్లు చదవాల్సిన అవసరం లేదండి. కొంతమంది యూనిక్గా కొంతమంది ఉంటారు, వాళ్ళని చదువుకోవాలి. అయితే మనకి పద్మ విభూషణ్ అండ్ పద్మభూషణ్ సో ఇవి ఏదైతే సో మనకి సెవెంటీన్ ప్లస్ ఫైవ్ సో మొత్తం వచ్చేసరికి సో ట్వంటీ టూ ఉంటాయో ఈ ట్వంటీ టూ మెంబర్స్ పేర్లు మనం తెలుసుకోవాల్సిందే. వాళ్ళు ఏ రంగానికి సంబంధించిన వాళ్ళు, సో ఏ రాష్ట్రం నుంచి వాళ్ళు అవార్డుకి ఎన్నికయ్యారు అని చెప్పేసి కూడా మనం చదువుకోవాలి. Please remember that. వీటితో పాటుగా సో మనకి టూ డేస్ క్రితం కూడా భారతరత్న అవార్డు అండి, నలభై తొమ్మిదవ వ్యక్తి కర్పూరి ఠాకూర్ గారు అని చెప్పేసి బీహార్కి సంబంధించినటువంటి మాజీ సీఎం, గతంలో బీహార్కి రెండుసార్లు చేశారని, జననాయక్ అని చెప్పేసి లోకల్గా వాళ్ళని పిలుస్తూ ఉంటారని చెప్పేసి కూడా డిస్కస్ చేశాం. రాబోయే ఎగ్జామ్లో ఖచ్చితంగా భారతరత్న గురించి కానివ్వండి, లేకపోతే ఈ పద్మ అవార్డ్స్ గురించి కానీ సో అడగడానికి ఆస్కారం ఉంది. Please remember that. So గతంలో కూడా చాలా ఎగ్జామ్లో కూడా పద్మ విభూషణ్, పద్మభూషణ్ వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఇక్కడి నుంచే ఎగ్జామ్ అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పటి వరకు అయితే మాత్రం మనకి భారత రత్న తీసుకున్న వాళ్ళు నలభై తొమ్మిది మంది. ఆ నలభై తొమ్మిదో వ్యక్తే మనకి కర్పూరి ఠాకూర్ గారు. Please remember that. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎనభై మందికి రాష్ట్రపతి శౌర్య పురస్కారాలు అని చెప్పేసి రావడం జరిగిందండి. మనకి ప్రెసిడెంట్ గారు వీటిని ఇవ్వబోతున్నారు అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో వీటిలో ఆరుగురికి కీర్తి చక్ర పురస్కారాలు, పదహారు మందికి శౌర్య చక్రాలు రాబోతా ఉన్నాయి. అయితే కీర్తి చక్ర ప్రకటించిన వారిలో ముగ్గురికి మరణాంతరం ఈ పురస్కారాలు దక్కాయి అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా దేశంలో కీర్తి చక్ర అనేది రెండో అత్యున్నత శాంతికాల శౌర్య పురస్కారం కాగా శౌర్య చక్ర అనేది మూడవ అత్యున్నత అవార్డు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన గతంలో కూడా అండి మనల్ని అడిగిన సందర్భాలు ఉన్నాయి శౌర్య చక్రానికి సంబంధించి లాస్ట్ టైం కూడా.
అయితే మనకి ఏదైతే శాంతి సో కాలంలో ఇచ్చేటువంటి అవార్డ్స్ ఏవైతే ఉంటాయో సో అశోక చక్ర, కీర్తి చక్ర, శౌర్య చక్ర అని చెప్పేసి ఉంటాయండి. వాటిల్లో ఇదిగోండి Kirti Chakra second highest, Shaurya Chakra third highest. So వీటిని అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. పర్టికులర్గా కీర్తి చక్రానికి సంబంధించి మొత్తం ఆరుగురికి ఇచ్చారు. ఆ ఆరుగురిలో కూడా ముగ్గురికి మరణాంతరం ఇవ్వడం జరిగింది. ఎవరు సార్ వారు అంటే సో మనకి మేజర్ దిగ్విజయ్ సింగ్ అని చెప్పేసి ఒక వ్యక్తి, అదేవిధంగా దీపేంద్ర విక్రమ్ బాస్నెట్ అని చెప్పేసి ఇతను ఒక వ్యక్తి, అదేవిధంగా పవన్ కుమార్ యాదవ్ అని చెప్పేసి ఇతను ఒక వ్యక్తి. సో వీరు ముగ్గురు. అదేవిధంగా ఫోర్త్ పర్సన్ వచ్చేసరికి సో చనిపోయిన తర్వాత మిగతా రిమైనింగ్ ముగ్గురికి ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు చూసినట్లయితే అనుష్మన్ సింగ్ అని చెప్పేసి చనిపోయిన తర్వాత ఇచ్చారు, అబ్దుల్ మజీద్ అని చెప్పేసి చనిపోయిన తర్వాత ఇచ్చారు, పవన్ కుమార్ అని చెప్పేసి చనిపోయిన తర్వాత ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా వీళ్ళ ఆరుగురు పేర్లు మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిందే. లాస్ట్ టైం మనకి ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో ఖచ్చితంగా ప్లీజ్ రిమెంబర్ that. So మనకి si మెయిన్స్ ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి లాస్ట్ టైం, అంటే ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి ఎవరికి ఇచ్చారని చెప్పేసి అడిగారు. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి మొత్తం ఆరుగురికి ఇస్తే ఆరుగురిలో ముగ్గురికి మరణాంతరం ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరిగింది, కీర్తి చక్ర. సో ఇది శాంతికాల శౌర్య చక్రం అని చెప్పేసి కూడా అంటాం, అంటే పీస్ టైంలో కీర్తి చక్రాన్ని ఇస్తూ ఉంటారు. సో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఓకేనండి, రైట్. సో మిగతావి ఎనభై మంది పేర్లు అవసరం లేదులే, కానీ ఇవి బాగా గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జీతం పరమేశ్వరరావుకు జీవన్ రక్షా పథకం అని చెప్పేసి ఒక అవార్డు రావడం జరిగిందండి. అదేవిధంగా ఇతను మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తులు. ఏవైతే ఈ అవార్డ్స్ అనేవి మూడు కేటగిరీల్లో ఇవ్వబడుతూ ఉంటాయండి. సో మొత్తం త్రీ కేటగిరీస్లో ఇవ్వబడుతూ ఉంటాయి. So ministry of home affairs వారు సో ఇలాంటి కొంతమంది ఎవరైతే రక్షణకు సంబంధించిన వ్యక్తులను పేర్లు రిఫర్ చేస్తూ ఉంటారు. మొత్తం మూడు విభాగాలు. ఏంటి సార్ ఆ మూడు విభాగాలు అంటే మనకి సర్వోత్తమ్ జీవన్ రక్షా పథకం అని చెప్పేసి, ఉత్తమ్ జీవన్ రక్షా పథకం అని, సో జీవన్ రక్షా పథకం అని చెప్పేసి మూడు కేటగిరీలుగా ఇస్తూ ఉంటారండి. ఏంటి అవి? సో మనకి సర్వోత్తమ్ జీవన్ రక్షా పథకం, ఉత్తమ్ జీవన్ రక్షా పథకం పథకం అండ్ జీవన్ రక్షా పథకం అని చెప్పేసి మూడు విభాగాలుగా ఇస్తూ ఉంటారు. వాటిల్లో మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి జీతం పరమేశ్వరరావుకు ఇదిగోండి, సో మనకి జీవన్ రక్షా పథకం ఇదిగోండి ఇదండి, దీనికి ఎంపిక చేయటం జరిగింది. అదేవిధంగా తెలంగాణ తెలంగాణకు చెందినటువంటి డి నవీన్ కుమార్కు ఉత్తమ్ ఇదిగోండి ఈ కేటగిరీ ఉత్తమ్ జీవన్ రక్షా పథకానికి ఎంపిక అవ్వడం జరిగింది. So please remember that. So ఎందుకు సార్ ఇది ఇస్తూ ఉంటారంటే, సో ఏదైనా ఒక ఒక మనిషి యొక్క జీవితానికి సంబంధించి వారు ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టాలు సో ఎదుర్కొంటూ ఉన్నప్పుడు వాళ్ళ జీవితాన్ని నిలబెట్టి వాళ్ళకి హెల్ప్ చేసి సహాయం చేసేటువంటి వ్యక్తులను గుర్తించి హోమ్ మినిస్ట్రీ అవార్డులు ఇస్తూ ఉంటుంది. Please remember that. So కేంద్ర ప్రభుత్వం అందించే ఈ యొక్క పథకం సో ఇద్దరు తెలుగు వ్యక్తులు ఎంపికయ్యారు. మొత్తం దేశవ్యాప్తంగా ముప్పై ఒక్క మందిని ఎంపిక చేసింది రాష్ట్రపతి భవన్. Please remember that. ఓకేనండి, మొత్తం ముప్పై ఒక్క మందిలో మన తెలుగు రెండు రాష్ట్రాల నుంచి వీళ్ళిద్దరు ఉన్నారు, పరమేశ్వరరావు గారు అండ్ నవీన్ కుమార్ గారు. Please remember that. Home ministry వాళ్ళు సో ఈ పేర్లను రిఫర్ చేస్తూ ఉంటుందండి. సో వాళ్ళ యొక్క హోమ్ మినిస్ట్రీ సంతకంతో సో వాళ్ళ యొక్క ప్రశంసా పత్రంతో ఈ యొక్క అవార్డుని అందజేస్తూ ఉంటారు. ఓకేనండి. ఎందుకు సార్ అంటే సో మనకి జీవితంలో అంటే మనకి వేరొకరి జీవితాన్ని సో మంచిగా లీడ్ చేయటం అంటే హెల్ప్ చేయటం, మానవతా దృక్పథం హెల్ప్ చేయటం, అలాంటి కార్యక్రమాలు చేస్తే ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఉన్నత విద్యా సంస్థల్లోనికి నాలుగు పాయింట్ మూడు మూడు కోట్ల మంది విద్యార్థులు అని చెప్పేసి మనకి నలభై నాలుగు శాతం పెరిగిన ఎస్సీ ప్రవేశాలు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సర్వేని విడుదల చేసిన కేంద్ర విద్యాశాఖ. సో మనకి కేంద్ర విద్యాశాఖ వారు ఒక సర్వేని విడుదల చేశారండి. దాంట్లో మనకి ఎంతమంది సో విద్యార్థులు ఉన్నత విద్యా సంస్థల్లో చేరుతున్నారు, మహిళల పరిస్థితి ఏంటి, ఓబీసీల పరిస్థితి ఏంటి, ఎస్సీల పరిస్థితి ఏంటి, ఇలా అని చెప్పేసి ఒక సర్వే నిర్వహించారండి. వాటిల్లో అంతకుముందు ఏడాదితో పోలిస్తే అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటితో పోలిస్తే నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది శాతం వృద్ధి నమోదైంది వృద్ధి నమోదు అయింది అని చెప్పేసి చెప్తున్నారండి. ఇక్కడ మనకి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నాలుగు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల మంది విద్యార్థులు ఉన్నత విద్యలో చేరారని పేర్కొన్నారు. ఈసారి ఎంత అయ్యారు? నాలుగు పాయింట్ మూడు మూడు కోట్ల మంది, అంటే నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది శాతము వృద్ధి రేటు నమోదైందని చెప్పేసి మనకి కేంద్ర విద్యాశాఖ వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సో వీరు ఏదైతే రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ మధ్య కాలంలో మహిళా విద్యార్థులు ఒకటి పాయింట్ ఐదు ఏడు కోట్ల నుంచి రెండు పాయింట్ రెండు రెండు కోట్లకు అంటే రెండు పాయింట్ రెండు కోట్లకు పెరిగారు అని చెప్పి చెప్పారండి. చాలా చాలా ఇంపార్టెంట్, మహిళలకు సంబంధించి చెప్తున్నారండి. పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ మధ్య కాలంలో మహిళా విద్యార్థులు సో ఎంతమంది పెరిగారట గతంలో అంటే మనకి పద్నాలుగు పదిహేనులో ఒకటి పాయింట్ ఐదు ఏడు కోట్ల నుంచి సో ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి రెండు పాయింట్ రెండు కోట్లకు అంటే ముప్పై రెండు శాతం వృద్ధి నమోదైందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఎస్సీ విద్యార్థుల సంగతి తీసుకున్నట్లయితే ఈ యొక్క ఎస్సీ అంటే సా మన షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించిన విద్యార్థుల ప్రవేశాలు రెండు వేల పద్నాలుగు పదిహేనులో నలభై ఆరు పాయింట్ సున్నా ఏడు లక్షలు ఉంటే సో మనకి అది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి అరవై ఆరు పాయింట్ రెండు మూడు లక్షలకు పెరిగింది, అంటే నలభై నాలుగు శాతం వృద్ధి నమోదైంది అన్నారు. ఆ ఎస్సీలోనే పర్టికులర్గా విమెన్ మహిళల గురించి చూసినట్లయితే సో వీళ్ళు రెండు వేల ఇరవై రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇరవై ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల నుంచి సో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి ముప్పై ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షలకు వాళ్ళు పెరిగారు. అంటే వాళ్ళ యొక్క ప్రవేశాలు అంటే చదువుకున్న వారి సంఖ్య పెరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే ఫిఫ్టీ వన్ పర్సెంట్ వృద్ధి నమోదైందని చెప్పి చెప్తున్నారు. అదే ఓవరాల్గా ఓబీసీ విద్యార్థులు రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఒకటి పాయింట్ ఒకటి మూడు కోట్లుంటే అది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్లు పెరిగింది, అంటే నలభై శాతం వృద్ధి నమోదైంది. వీరిలో ఉమెన్ తీసుకున్నట్లయితే ఓబీసీల్లో సో మహిళా విద్యార్థులు తీసుకున్నట్లయితే సో మనకి యాభై రెండు పాయింట్ మూడు ఆరు లక్షల నుంచి అంటే ఇది మనకి రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి సో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి డెబ్బై ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షలకు పెరిగింది. అంటే మనకి నలభై తొమ్మిది మూడు నలభై తొమ్మిది పాయింట్ మూడు శాతము వృద్ధి రేటు నమోదైంది అని చెప్పేసి మనకి కేంద్ర విద్యాశాఖ వారు ఒక సర్వేని విడుదల చేయడం జరిగిందండి. సో మనల్ని అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఓబీసీలు ఓవరాల్గా ఎంతమంది, సో ఓబీసీలో ఉమెన్ ఎంతమంది విద్యార్థులు పెరిగారు, అదేవిధంగా ఎస్సీ విద్యార్థులు ఎంత, ఎస్సీలో మహిళలు ఎంత, ఓవరాల్గా మనకి మహిళలు ఎంత, ఇవన్నీ కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి, నివేదికలు లేదా సర్వేలు, సో ఇలాంటి వాటిలో ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే President Draupadi Murmu inaugurates Kaushal Bhavan అని చెప్పేసి చెప్తున్నారు. ఏంటంటే అది మనకి కౌశల్ భవన్ అని చెప్పేసి ఒక భవన్ని ఎవరు సార్ ప్రారంభించారంటే ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. ఎవరి సార్ ఈ భవన్ అంటే సో ఇది మనకి ఏదైతే ఒక బిల్డింగ్ అండి. సో మనకి Ministry of Skill Development and and Entrepreneur అని చెప్పేసి అంటామండి. ఎవరిదండి అది? సో మనకి కౌశల్ భవన్ అనేది ఎవరు సార్ అంటే a new building of the Ministry of Skill Development and Entrepreneurship అని చెప్పేసి అంట. అంటే మినిస్ట్రీ ఆఫ్ స్కిల్ డెవలప్మెంట్ వారిదండి. సో ఇది ఎక్కడ ఏర్పాటు చేశారంటే ఢిల్లీలో ఏర్పాటు చేయటం జరిగింది. ఎవరు ప్రారంభించేశారంటే సో మనకి ద్రౌపది ముర్ము గారు ప్రారంభించడం జరిగింది. ప్రజెంట్ ఎవరున్నారు సార్ అంటే మనకి మినిస్ట్రీ ఆఫ్ స్కిల్ డెవలప్మెంట్గా ధర్మేంద్ర ప్రధాన్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. Ministry of Skill Development and Entrepreneur ఎవరు సార్ అంటే ధర్మేంద్ర ప్రధాన్. సో మనం ఇటీవల కాలంలో చూసినట్లయితే Election Commission of India, so ఆ యొక్క ఢిల్లీలో ఉంటుందండి. దాని భవన్ పేరు ఏంటి సార్ అంటే నిర్వచన్ సదన్ అని చెప్పేసి అంటామండి, నిర్వచన్ సదన్. అదేవిధంగా ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ యొక్క న్యూ భవన్ పేరు వచ్చేసరికి మనకి కౌశల్ భవన్. అదేవిధంగా మనకి నీతి ఆయోగ్ బిల్డింగ్ పేరండి. సో నీతి ఆయోగ్ బిల్డింగ్ పేరు యోజనా భవన్ అని చెప్పేసి అంటామండి, యోజనా భవన్ అని చెప్పేసి అంటాం. So please remember that. So ఇలాంటివి కూడా ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. అదేవిధంగా మనకి ఏదైతే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఉంటుందో ఆ స్ట్రీట్ పేరుని దలాల్ స్ట్రీట్ అని చెప్పేసి అంటాం. అదేవిధంగా జిఎస్టీ భవన్ని జిఎస్టీ భవన్ అని అంటాం. జిఎస్టీ కౌన్సిల్ ఉంటుంది చూసారా, అది ఢిల్లీ హెడ్ క్వార్టర్గా ఉంటుంది. ఆ జిఎస్టీ కౌన్సిల్ యొక్క భవన్ పేరు సో జిఎస్టీ భవన్ అని చెప్పేసి అంటాము. సో ఇలాంటివి ఎగ్జామ్లు అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఆ బిల్డింగ్స్ పేరు ప్లీజ్ రిమెంబర్ that, గుర్తుంచుకోండి. రైట్. సో మనకి నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Kochi to host country's first carbon neutral sport city featuring international cricket stadium. ఏంటంటే అది కంట్రీస్ ఫస్ట్ కార్బన్ న్యూట్రల్ అండి, కార్బన్ న్యూట్రల్ స్పోర్ట్స్ సిటీగా సో గుర్తింపు పొందింది. ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఒక దాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఎక్కడ అంటే so Kochi Kochi please remember that. అంటే మనకి పర్యావరణానికి అనుకూలంగా ఉండేటువంటి సో మనకి స్టేడియం అని చెప్పేసి అంటాం. మన ఏదైతే ఇది మనకి ఏదైతే కంట్రీలోనే మొట్టమొదటి ఎకో ఫ్రెండ్లీ క్రికెట్ స్టేడియం అని చెప్పేసి చెప్పొచ్చండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అంతా గ్రీనరీకి సో ప్రియారిటీ ఇవ్వడం జరిగిందండి. అందుకనే దీన్ని మనం ఫస్ట్ కార్బన్ Neutral sporting city international cricket stadium ఎక్కడ సార్ అంటే కొచ్చి కొచ్చి కొచ్చి. సో దీనికి సంబంధించి బీసీసీఐ ప్రెసిడెంట్ గారు కూడా రోజర్ బిన్నీ గారు కూడా సో దీనికి సంబంధించినటువంటి ఈ స్టేడియంకి సంబంధించినటువంటి సో పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వం అంటే కేరళ క్రికెట్ అసోసియేషన్ కూడా సో దీన్ని తీసుకొస్తాము అని చెప్పేసి ప్రపోజల్ చేయడం జరిగిందండి. సో ప్రజెంట్ దీనికి మనకి దీనికి సంబంధించిన బ్లూ ప్రింట్ ఒకటి బయటికి రావడం జరిగింది. సో మొత్తం ఈ యొక్క ఏదైతే ఈ యొక్క స్టేడియంని ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నారు. ఏడు వందల యాభై కోట్ల రూపాయలండి. సో దాని యొక్క సిట్టింగ్ కెపాసిటీ వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్ నలభై వేల మంది సో కూర్చునే విధంగా ఈ యొక్క గ్రౌండ్ ఈ యొక్క స్టేడియం నిర్మాణం జరగబోతూ ఉంది. సో అదేవిధంగా ఇది వచ్చేసరికి మొత్తం నలభై ఎకరాల్లో అండి. సో మనకి నలభై ఎకరాలలో సో ఇది మనకి చంగమంద విలేజ్ అని చెప్పేసి ఉంటుందండి. ఎక్కడండి అది మనకి చంగమంద చంగమంద చంగమండ్ అని చెప్పేసి కూడా అంటామండి. ఏంటండి ఇది? సో మనకి చంగమండ్ విలేజ్ అని చెప్పేసి అంటాము. సో ఇది కొచ్చి ఇంటర్నేషనల్ పోర్ట్కి దగ్గరలో ఉంటుందండి. ఆ యొక్క విలేజీలో ఈ యొక్క చంగమండ్ అనే విలేజీలో ఈ యొక్క స్టేడియంని నిర్మించబోతున్నాము అని చెప్పేసి కేరళ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. Please remember that. So ఇండియాలోనే first first carbon neutral so మనకి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఎక్కడ సార్ అంటే కేరళ. సో మొత్తం సిట్టింగ్ కెపాసిటీ ఎంత ఫార్టీ థౌజండ్ నలభై వేల మంది. ప్రపంచంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియం ఏంటి సార్ అంటే మొతేరా స్టేడియం. దాన్ని మనకి జనరల్గా కూడా నరేంద్ర మోదీ క్రికెట్ స్టేడియం అని చెప్పేసి అంటామండి. సో నరేంద్ర మోదీ క్రికెట్ స్టేడియం అని చెప్పేసి అంటాం, గుజరాత్లో ఉంటుంది. Please remember that. ఇదేంటి? సో మనకి కార్బన్ న్యూట్రల్, కార్బన్ న్యూట్రల్ అంటే పర్యావరణానికి అనుకూలంగా ఉండేటువంటి సో మనకి గ్రౌండ్ సో ప్రపోజల్లో ఉంది, దీన్ని నిర్మించబోతా ఉంది Kerala government. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అంగారకుడిపై మంచు రూపంలో నీటి నిక్షేపాలు అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి అంగారకుడిపై మంచు రూపంలో నీటి నిక్షేపాలు ఉన్నాయని చెప్పేసి వీళ్ళు ఫైండ్ అవుట్ ఫైండ్ అవుట్ చేయడం జరిగిందండి. ఎవరు సార్ అంటే ఐరోపా శాస్త్రవేత్తలు. సో తాజాగా వీటిని కనుగోవటం జరిగింది. ఏ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు అంటే ఐరోపా దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు ఫైండ్ అవుట్ చేయటం జరిగింది. సో దాదాపు మూడు పాయింట్ ఏడు కిలోమీటర్ల మందంతో అవి విస్తరించి ఉన్నట్లు వీళ్ళు గుర్తించడం జరిగింది. ఈ మంచు కరిగితే వచ్చే నీటితో భూమిపై ఎర్ర సముద్రాన్ని నింపేయచ్చని కూడా సో వీళ్ళు అంటే ఈ యొక్క నింపొచ్చు అని చెప్పేసి కూడా వీళ్ళు అంచనా వేయడం జరిగిందండి. సో ఎవరు సార్ అంటే ఐరోపా శాస్త్రవేత్తలు. అయితే వీరు ఈ యొక్క ఆనవాళ్లు ఉన్నట్లు రెండు వేల నాలుగులోనే గుర్తించారండి, అంటే జాడలు ఉన్నట్టు. ఇప్పుడు అది ప్రూవ్ అయిందనమాట. అయితే యూరోపియన్ యూనియన్ స్పేస్ ఏజెన్సీ ఏంటంటే యూరోపియన్ యూనియన్ స్పేస్ ఏజెన్సీ తమ మార్స్ ఎక్స్ప్రెస్ ఆర్బిటర్ ఏంటంటే మార్స్ ఎక్స్ప్రెస్ ఆర్బిటర్ ద్వారా ఈ నిక్షేపాలను గుర్తించడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్. దేని ద్వారా? మార్స్ ఎక్స్ప్రెస్ ఆర్బిటర్ ద్వారా ఈ నిక్షేపాలను గుర్తించారు. అవి ద్రవాల వద్ద కాకుండా గ్రహాల మధ్య భాగంలో విస్తరించి ఉన్నాయి అని చెప్పేసి సో వీళ్ళు చెప్తా ఉన్నారండి. Please remember that. ఎవరండి? యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వారు సో అంగారకుడిపై మంచు రూపంలో నీటి నిక్షేపాలు ఉన్నాయని చెప్పేసి ఫైండ్ అవుట్ చేయటం జరిగింది. Please remember that. So నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనం ఒక అంశం గురించి డిస్కస్ చేసామండి. సో ఏంటి సార్ అది అంటే మనకి ఏదైతే సో ఏంటి సార్ అది అంటే సో నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనము డిస్కస్ చేయడం జరిగిందండి. సో నిన్న మొన్న ఈ టూ డేస్లో కూడా సో మనం డిస్కస్ చేయడం జరిగింది. ఏంటి సార్ అది అది బ్యాక్టీరియాలో ఉండేటువంటి సో మనకి బ్యాక్టీరియాలో ఉండేటువంటి రోగ నిరోధక శక్తి రోగ నిరోధక నిరోధక శక్తి ఉన్నటువంటి సో దియాశక్తిని యాంటీబయాటిక్స్ని సో హైజాక్ చేసేటువంటి సో కొన్ని వచ్చాయని చెప్పేసి దీనికి సంబంధించి జర్మనీ శాస్త్రవేత్తలు వీటిని ఫైండ్ అవుట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఇలాంటివి ఎగ్జామ్లు అడుగుతూ ఉంటారు, గుర్తుంచుకోండి. మన స్ట్రైట్ క్వశ్చన్ అండి. సో మనకి అంగారకుడిపై మంచు రూపంలో నీటి నిక్షేపాలు ఉన్నట్లు, అవి కూడా మూడు పాయింట్ ఏడు కిలోమీటర్ల మందంతో ఉన్నట్లు సో ఏ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు తాజాగా ఫైండ్ అవుట్ చేశారు అంటే సో మనకి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి సంబంధించిన శాస్త్రవేత్తలు అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నైట్రోజన్ గ్యాస్తో ఖైదీకి మరణశిక్ష. సో అమెరికా గవర్నమెంట్ ఒక వ్యక్తికి అండి, ఒక హత్య కేసులో ఉన్నటువంటి వ్యక్తి, ఇతను మీరు పిక్లో చూస్తున్నారు, ఇతనే మనకి కెన్నెత్ స్మిత్ అని చెప్పేసి అంటాము. సో ఈ యొక్క వ్యక్తికి మరణశిక్ష విధించిందండి అక్కడ కోర్టు. అయితే ఆ మరణశిక్ష ఎలా ఉంది అంటే సిల్ మనకి నైట్రోజన్ సిలిండర్కు అమర్చిన సో మనకి ఒక పైపును మాస్క్ ద్వారా ఇతను ముక్కుకు బిగిస్తారట. ఆ గ్యాస్ విడుదల చేయగానే ఆక్సిజన్ స్థానంలో నైట్రోజన్ను పీల్చడం ద్వారా అతను చనిపోతాడు అని చెప్పి చెప్తున్నారండి. సో దీన్ని అమలు చేయబోతున్నారు అంటున్నారు. సో ఎందుకంటే సో స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతూ ఉంటారండి. సో నైట్రోజన్ గ్యాస్తో ఖైదీకి మరణశిక్షణ విధించబోతున్నటువంటి దేశం లేదా విధించిన దేశం ఒక వన్ ఆర్ టూ డేస్లో విధిస్తారటండి. ఏ దేశం అని అడిగితే అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. స్ట్రైట్ క్వశ్చన్ అంతే ఇక. ఓకేనండి, అతని పేరు ఒకటి గుర్తుంచుకోండి, కెన్నెత్ స్మిత్ అని చెప్పేసి అంటాం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత సంతతి న్యాయవాది అజిత్ మిశ్రాకు లండన్ అవార్డు రావడం జరిగింది అంటున్నారండి. బ్రిటన్లోని భారత సంతతికి చెందిన ప్రముఖ న్యాయవాది అజిత్ మిశ్రాకు ప్రతిష్టాత్మక Freedom of the City of the London award దక్కింది. ఏ అవార్డు అండి? Freedom of the City of London award దక్కడం జరిగింది. సో దీనికి సంబంధించి అక్కడ ఆయన చేస్తున్నటువంటి న్యాయ ప్రజాసేవల గుర్తింపుగా సో ఈ అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డుని ఈ నెల ఇరవై నాలుగున ప్రదానం చేయడం జరిగిందండి. ఆల్రెడీ ప్రదానం చేయడం జరిగింది. భారత బ్రిటన్ల మధ్య వాణిజ్య కార్యకలాపాల నిర్వహణలో మిశ్రాకు ఇరవై ఏళ్లకు పైగా అనుభవం ఉంది అని చెప్పేసి అంటున్నారు. ఓవరాల్గా మనకి Freedom of the City of London ఈ యొక్క అవార్డుని తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పేసి అడుగుతారు, అజిత్ మిశ్రా అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా సో మనము నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా అండి బ్రిటన్కు సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీలో శాస్త్ర సాంకేతిక రంగంలో విశేష సేవ చేసినటువంటి మన భారత సంతతికి సంబంధించిన వ్యక్తులను కూడా మనకి బ్లావత్రిక్ అనే ఒక అవార్డునికి సో ఎంపిక చేశారు అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి నిన్నటి కరెంట్ అఫైర్స్లో. వాళ్ళు ఇంకోసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. సో మన యొక్క బ్లావత్నిక్ అని చెప్పేసి ఒక ఫౌండేషన్ అండి. సో ఇది మనకి యూకేకి సంబంధించి యూకేలో ఎవరైతే శాస్త్ర సాంకేతిక రంగాల విశేష సేవలు చేస్తారో అలాంటి వారికి ఇస్తుంటారు. సో మన భారత సంతతికి సంబంధించి రాహుల్ ఆర్ నాయర్ అని, అదేవిధంగా మోహుల్ మానిక్ అని చెప్పేసి, తన్మయ భరత్ అని చెప్పేసి సో వీళ్ళ ముగ్గురిని సెలెక్ట్ చేయడం జరిగిందండి. సో నెక్స్ట్ మంత్ ఈ యొక్క అవార్డ్స్ వీరికి ఇవ్వబోతా ఉన్నారు. వీరితో పాటు మరికొందరు కూడా ఉన్నారు. సో మన భారత సంతతికి సంబంధించిన వ్యక్తులు కాబట్టి వాళ్ళ పేర్లు గుర్తుంచుకోండి. ఇప్పుడు వచ్చేసరికి సో మనకి freedom of the city of London, so ఈ యొక్క అవార్డుని సో అక్కడ ఎవరైతే మనకి ప్రజాసేవలకు గుర్తింపుగా అజిత్ మిశ్రాకి ఇవ్వడం జరిగింది. సో చెక్ లిస్ట్, సో ఈ చెక్ లిస్ట్ చూసినట్లయితే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం అని చెప్పేసి అంటున్నారండి. ఫజల్ అలీ కమిషన్ సిఫారసుల మేరకు జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వ కాలంలో భారత పార్లమెంటు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణను చేపట్టింది. ఈ చట్టం ద్వారా దేశంలో పద్నాలుగు రాష్ట్రాలు, ఆరు కేంద్ర పాలిత ప్రాంతాలు ఏర్పాటయ్యాయి అని చెప్పి చెప్తున్నారు. సో చాలా ఎగ్జామ్లో కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఏ కమిషన్ సిఫారసుల మేరకు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ జరిగింది అని అడిగారండి. సో మనకి ఫజల్ అలీ కమిషన్. సో ఈ చట్టం ద్వారా మొత్తం ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పడ్డాయని చెప్పేసి కూడా అడిగారు. సో ఇది మనకి పద్నా పద్నాలుగు రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పడ్డాయి ఈ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అని కూడా అడిగారండి. సో ఇలా ఎటు కావాలంటే అటు క్వశ్చన్ని సో మరి మార్చి మార్చి అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఎప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరులో. సో ఇలా ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. జనరల్గా ఇది మనము పాలిటీలో కవర్ చేస్తూ ఉంటామండి. రైట్. సో నెక్స్ట్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. So according to the Brand Finance twenty twenty four report on world's top ten most valuable I T services brands, which Indian company has the highest ranking? మనకి Brand Finance twenty twenty four report అని చెప్పేసి ప్రపంచంలోనే అత్యంత పది మోస్ట్ వాల్యుబుల్ IT service అండి, అత్యంత విలువైనటువంటి సో మనకి ఒక IT services companies ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. వాటిల్లో ఇండియన్ కంపెనీ ఏది అని చెప్పేసి అంటున్నారండి. First rank that is T C S అని చెప్పేసి చెప్పొచ్చండి. That is T C S, Tata Consultancy Service అని చెప్పేసి అంటాం. That is the India's most valuable I T service company. Please remember that. ఓకేనండి, రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ఏవైతే మనం ఈ వీడియోస్ రూపంలో భాగంగా సో వీటితో పాటు మీకు పీడిఎఫ్ రూపంలో కూడా అండి. సో ఏ రోజు current affairs ఆ రోజు తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో రెండింటిలో కూడా మన shyam institute టెలిగ్రామ్ ఛానల్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you.
All the best.